ఏం చెప్పారు?
2.30.
2,30,000. ఎక్కడి నుంచి వచ్చారు?
Mulugundam.
Mulugundam నుంచి వచ్చారు. 2,30,000. నెంబర్ చెప్పండి.
86 39 61 666 2.
2.30 చెప్పినట్టు నీకు తాళ్ళే వాళ్ళు పోయినట్ల మరి ఎద్దులు పట్టుకుంటావా, తాళ్ళ పట్టుకుంటావా, ఏదో ఒకటి పట్టుకో మొత్తానికి. నడిపి. 2025 16 తారీఖున జూన్లో తీసినటువంటి సోమవారం కర్నూలు జిల్లాలో పత్తికొండ ఎద్దుల సంతలో మీకు వీడియో పరిచయం చేస్తున్నాను. ఎవరైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. పని గురించి అడుగుదాం. పని ఎట్లా పోతాయి?
నువ్వు ఎక్కడ కట్టుకో.
అవునా? అన్ని కడాలు వేసినాయా మలుపులు ఇంకా?
మన కడాలు మలుపులు.
కడాలు మలుపు. ఓకే.